భాజపా బలపడితే అశాంతేనని, ఆ పార్టీ అడుగుపెడితే రాష్ట్ర సమాజంలో చీలిక వస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన మీట్ the ప్రెస్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. దేశం సంస్థానాలుగా మారుతుందని, దేశ భవిష్యత్ కోసం భాజపాను ఓడించాలంటూ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఒక్క సీటు భాజపా గెలవకుండా చూడాలన్న రేవంత్ రెడ్డి భారాస పదేళ్ల పాలనలో వందేళ్ల విధ్వంసం జరిగిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ భాజపాల మధ్యనే ద్విముఖ పోరు ఉంటుందని రేవంత్ రెడ్డి తెలిపారు.
భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి క్రమక్రమంగా సంస్థల్ని, వ్యవస్థల్ని, వ్యక్తులను అన్నిటిని చెరబడుతూ ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తామని బరితెగింపుకు ప్రధానమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు మేము ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీను అధికారంలోకి తేవడమో లేకపోతే ఇండియా కూటమిని ఆధిపత్యం చెలాయించడం కోసం మేము ఈ ఎన్నికల బరిలో దిగలేదు. మూడు తరాలు ఈ దేశం కోసం ఆత్మ బలిదానాలు చేసుకొని త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ గాంధీ కుటుంబము వాళ్ళ నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఎట్లయినా కాపాడాలి, ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి, ప్రజలకిచ్చే స్వేచ్ఛ కోసం అవసరమైతే ఎంత దాకైనా కొట్లాడాలి అన్న ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల బరిలో దిగింది. ఈరోజు అదే తెలంగాణ హైదరాబాదు నగరంలో ప్రధానంగా తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం కావచ్చు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చంద్రశేఖరరావు కావచ్చు. మాకు సిద్ధాంతాల పరంగా వైరుధ్యం ఉండొచ్చు, పరిపాలన విధానంలో భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో చిచ్చు పెట్టే ఆలోచన చెయ్యకుండా, మతాలను విభజించకుండా, వ్యక్తుల మధ్యలో ద్వేషం రెచ్చగొట్టకుండా పరిపాలన చేసినాం కాబట్టి ఈ చారిత్రాత్మకమైన హైదరాబాద్ నగరం, తెలంగాణ రాష్ట్రము ప్రపంచానికి పెట్టుబడులకు ఒక డెస్టినీ లాగా, ఒక కేంద్రంగా ఈరోజు అభివృద్ధి చెందుతుంది. హైదరాబాదు నగరం విశ్వనగరంగా మారడానికి అన్ని అవకాశాలు, వనరులు, చిత్తశుద్ధి, రాజకీయ లక్ష్యము, పరిపాలన సౌలభ్యమున్న తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు నగరం ఒకవేళ బీజేపీ చేతిలోకి పోతే చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలలో వందేళ్లకు సంబంధించిన విధ్వంసం చేసిండు. అది కేవలం ఆర్థిక పరమైన కోణంలో. కానీ భారతీయ జనతా పార్టీ ఒకవేళ ఏ మాత్రం ఈ రాష్ట్రంలో అడుగు పెట్టినా వేళ్ళూనుకున్నది అని అంటే ఈ సమాజమే నిట్ట నిలువుగా చీలిపోయి మధ్యయుగాల చక్రవర్తుల యొక్క పరిపాలన వస్తుంది. బీజేపీ నాయకులు ఎవరు వచ్చి రామచంద్రుడి మీద ఒట్టే చెప్తారు, మేము రూపాయి ముట్టుకోకుండా మా ఆస్తులు అమ్మి మా చెమటను దారబోసి ఎన్నికలు నిర్వహిస్తున్నాం అని చెప్పడానికి ధైర్యం ఉందా? ఒకవేళ అట్లా నరేంద్ర మోడీ గారు ఆ పార్టీల కీలకమైన నాయకులు జాతీయ అధ్యక్షుడు వచ్చి చెప్తే ఈ ఎన్నికలలో ప్రచారమే చేయను, ఎన్నికలు వదిలేస్తాను నేను. కాబట్టి ఇతరుల మీద హోదా మర్చిపోయి కూడా దిగజారి, నన్నంటే పర్వాలేదు ఎందుకంటే నేను సమకాలీన రాజకీయాలలో ఉన్నా, రాహుల్ గాంధీ గారి మీద అవినీతి ఆరోపణలు చేయడం అంటే ఇంకా నరేంద్ర మోడీ గారు అధపాతాళానికి నైతిక విలువల్ని వదిలేసి పోయినట్టే. సర్వం త్యాగం చేసిన రాహుల్ గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారిని ఎవరైనా ఇతర విషయాలలో మీరు విమర్శించవచ్చు, నేను ఆ విమర్శలో మీకు ఏమైనా లాజిక్ ఉండొచ్చు, కానీ corruption charges against Rahul Gandhi or Gandhi family అని అంటే వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆస్తులు జాతికి అంకితం చేశారు. మీ నేను చెప్పేదానికంటే మీరు అందరు విఘ్నులు, మీకు తెలుసు. ఎన్నికల కోసం గెలవడం కోసం ఈ రకమైన దిగజారుడు ఆరోపణలు వాళ్ళ హోదాకి ఆ కుర్సీకి గౌరవాన్ని తెచ్చిపెట్టవు. Twenty five years age for retirement in Bharatiya Janata Party as an elected representative. That is how he has forcefully taken a decision against L K Advani, Murli Manohar Joshi ji and senior more leaders. Now Narendra Modi ji is, is crossing seventy-four years. One more year is there. Just I wanted to pose the same question to Narendra Modi ji. Are you ready to retire in at the age of seventy-five years? Where he has laid down this rule. And second thing, economic policies. Just I wanted to tell you, I wanted to remind you one thing. nineteen forty-seven to till two thousand fourteen, fourteen prime ministers, almost more than sixty-seven years, they have borrowed fifty-five lakh crores. Only one Narendra Modi from two thousand fourteen to two thousand twenty-four, he has borrowed hundred thirteen lakh crores, single person. ఎన్నికల బరిలో త్రిముఖ పోటీ కనిపిస్తుంది, కానీ పోలింగ్ బూత్లో మాత్రం ఇద్దరి మధ్యలోనే కేంద్రీకృతమై ఉంటుంది. ఉప ఎన్నికల్లో హుజూరాబాద్లో ఏం జరిగిందో, దుబ్బాకలో ఏం జరిగిందో, నాగార్జున సాగర్లో ఏం జరిగిందో, హుజూర్ నగర్లో ఏం జరిగిందో రాష్ట్రంలో కూడా అదే జరగబోతుంది. బీఆర్ఎస్ ఎన్నికలను వదిలేసింది. కనీసం ఆరు సీట్లలో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోబోతుంది.
బీఆర్ఎస్ తన రాజకీయ కార్యాచరణను వదిలేయడం వల్ల అది భారతీయ జనతా పార్టీకి లాభం చేకూరుస్తుంది. అది వారు తెలిసి చేస్తురా, తెలవక చేస్తురా, కావలసి చేస్తురా అనేది నాకు సమాచారం లేదు. కానీ ఈ ఎన్నికలు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే పరిణమిస్తాయి. రేపు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పనిచేసిన చంద్రశేఖరరావు గారు అధికారం కోల్పోవడం, వారి యొక్క ఆరోగ్యం దెబ్బతినడం, కూతురు జైలుకు వెళ్ళడం వల్ల ఒక మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. వారు మానసిక ఒత్తిడిలో రకరకాలుగా వారు మాట్లాడుతున్నారు. N D S A report three days back ఇచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. మేము కంప్లీట్గా దాన్ని సమీక్షించలేము, సాంకేతిక నిపుణులతో చర్చించలేదు. కాబట్టి అది చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోవడం. నదుల అనుసంధానం అనేది ఆఫీస్లో కూర్చొని పేపర్ల మీద కూసుకు కూ గీసుకున్నంత అల్కగా కాదు. నదుల అనుసంధానం మీద జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మన యొక్క అవసరాలు, మన యొక్క వాటా కోటా నిర్ణయించకుంటే ఎవరో వచ్చి తరలించుకొని పోతారని, జనాలను భయపెట్టాలని, కృష్ణా జలాలను అప్పజెప్పేసిండ్రని రోజుకొక విధంగా వారు మాట్లాడుతున్నారు. వారి పట్ల నాకు సానుభూతి ఉన్నది. ప్రజల యొక్క హక్కుల కోసం మాట్లాడే వాళ్ళ మీద పెట్టే తీవ్రమైన కేసులు ఏవైతున్నాయో వాటి మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మా ప్రభుత్వం ఈ సివిల్ సొసైటీస్లో పనిచేసే వాళ్ళకు స్వేచ్ఛనివ్వాలనేదే నా మా పార్టీ విధానం. మొదటి నుంచి మేము ఆ అంశంలో ముందునే ఉన్నాం. మొన్నటి ఎన్నికలలో వాళ్ళు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం వాళ్ళు చేయాల్సిన ప్రయత్నం చేసిన వాళ్ళని అభినందిస్తున్నా. అట్లా కేంద్ర ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు పెట్టిన అక్రమ కేసులను శాసనసభలో చర్చించి వాటి పూర్తి వివరాలు సమాజానికి వివరించి వాటిని తొలగిస్తాము.